మా అబ్బాయి అమ్మాయి మేజర్ వాళ్ళ పేర్లతో ఆ మనోజ్ మా స్పందన వాళ్ళు మేజర్ లేదో లేక వాళ్ళు పెళ్లి చేస్తారు అక్కడ నా పేరు జవంగల్ మనోజు ఈ నెల మూడో తేదీన హైదరాబాద్ లో గండి మైసంబుల్లో పెళ్లి చేసుకున్నాము తర్వాత ఎస్పీ మేడం నాలుగో తేదీ ఎస్పీ మేడం కాడికి వచ్చాము ఎస్పీ మేడం కాడికి వచ్చి ఇట్లా మాకు ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం మేడం మేము ఇద్దరు మేజర్స్ అని చెప్పాము అమ్మాయి ఉండేసి మేడం మేడం గారు అమ్మాయిని అడిగారు అమ్మాయి అమ్మాయిని అడగంగానే అమ్మాయి మొత్తం చెప్పింది ఇట్లా నేను ఫోన్ చేస్తేనే వచ్చాడు మేడం ఇట్లా మేము ఇద్దరం ప్రేమించుకున్నాం త్రీ త్రీ ఇయర్స్ నుంచి మ్యారేజ్ చేసుకున్నాము మా ఇంట్లో వాళ్ళ మీద ప్రాణహాని ఉందని అక్కడ కేసు పెట్టి రావడం జరిగింది స్పందన కార్యక్రమంలో తర్వాత ఎస్పీ మేడం కావల్ టూ టౌన్ వారికి ఫోన్ చేసి సీఏ గారికి ఫోన్ చేసి తీసుకొని వెళ్ళమని చెప్పింది తర్వాత సీఏ గారికి అక్కడికి వచ్చాము టూ డేస్ కౌన్సిలింగ్ ఇచ్చారు అమ్మాయికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గరికి పంపించి అంతా అయిపోయి అమ్మాయి గట్టిగా నా పక్కనే నిలబడింది తర్వాత వచ్చేసి ఈరోజు ఆస్తి ఆస్తికి మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి నిన్న ఈవినింగ్ వీళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇంటికి రావడం జరిగింది వచ్చి రేపు ఉదయం వచ్చి సంతకాలు పెట్టండి ఆస్తికి మీకు ఎటువంటి సంబంధం లేదని మేము ఓకే చెప్పేసాము నిన్నే చెప్పాము తర్వాత ఈరోజు మార్నింగు శ్రీకాంత్ సార్ ఫోన్ చేసేసరికి స్టేషన్ కాడికి వస్తామేము మార్గం మధ్యలో విట్స్ కాలేజ్ కాడ మమ్మల్ని కారం కొట్టేసి కింద పడేసి కొట్టి అమ్మాయిని కొరికి గందరగోళంగా ఇచ్చేసారు